Welcome to Channel5 News.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవములో భాగంగా సోమవారం కావలి మున్సిపల్ ఆఫీసు వద్ద నుండి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు యోగాపై అవగాహన కల్పిస్తూ యోగాంధ్ర ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు అబ్దుల్ అలీం, వినయ్ కుమార్, ఖాదర్ బి, సోమిశెట్టి బ్రహ్మయ్య, తోట వెంకటేశ్వర్లు, చెవూరు చిన్న మరియు మున్సిపల్ శాఖ సిబ్బంది, పొదుపు గ్రూపు మహిళలు పాల్గొన్నారు.
అమ్మ, అమ్మ, నాన్న, అక్క, చెల్లి యోగా చేద్దాం రారండి. అమ్మ, నాన్న, అక్క, చెల్లి యోగా చేద్దాం రారండి.
అందరూ పలికితేనే బాగుంటుంది. ప్రతి చోట మనం చూస్తున్నాము.
యోగా నిత్యం చేస్తుంటే ఆనందం మీ వెంటే. రోగం వద్దు, భోగం వద్దు, యోగాయే ముద్దు, యోగాయే ముద్దు. యోగా చేస్తే ప్రతినిత్యం ఉజ్వలమే మీ జీవితం. కలిసి చేసే యోగా కలదు సుఖం సోదరా. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
యోగా మాతకి జై జై.
యోగా మాతకి జై జై.
యోగా కారో నిరోగి బానో.
యోగా నిరోగి బానో.
యోగాను చేయండి.
యోగాను చేయండి.
యోగా విముక్తులవ్వండి. యోగా మార్గం మీకు సన్మార్గం.
యోగా మార్గం మీకు సన్మార్గం.
Thank you. ఈనాటి
అందరికీ నమస్కారం. యోగాంధ్ర
అంతర్జాతీయ యోగాంధ్ర దినోత్సవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ 21న మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా విశాఖపట్నం బీచ్లో జరుపుకోబోతున్నాం. దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమం మీద మనము అనేక అవగాహన కార్యక్రమాలు ఏర్పరచుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మన పట్టణంలో కూడా మనము కావలి ఐకాన్ సెంటర్ వద్ద ఈ యోగా క్లాసెస్ మన స్టాఫ్కి, తర్వాత పబ్లిక్కి కూడా నిర్వహించడం జరిగింది. అలానే దాంతోపాటు మనం సచివాలయాల పరిధిలో కూడా ఎవరైతే మనకి యోగాంధ్ర కింద రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పోటీలు నిర్వహించి బహుమతులు కూడా అందజేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు యోగాంధ్ర కార్యక్రమం మీద మనము ర్యాలీ నిర్వహిస్తున్నాము. అలానే జూన్ 21న మన పట్టణంలో కూడా పెద్ద ఎత్తున ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలని యోగా వైపు మళ్ళేలాగా మనమందరం కూడా చైతన్యపరచబోతున్నాం. ఈ కార్యక్రమానికి మన పట్టణంలోని ప్రముఖ యోగా గురువులందరూ, అలానే ఎన్జిఓస్ నాయకులు, మీడియా మిత్రులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పురపాలక సంఘం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కావలి పట్టణం యోగాలో ప్రముఖ స్థానం పొంది అందరికీ కూడా మంచి ఆరోగ్యము, మనం మంచిగా జీవితం ఉండేలాగా ప్రసాదించాలని, దానికి కావలి పట్టణంలో ఉన్న యోగా గురువులందరూ కూడా వాళ్ళు ప్రజలను ఇంకా చైతన్యపరిచేలాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.